ప్రధానంగా మనం ఏమనుకుంటామంటే దేవుడు మనకు కావాలనుకుంటాం, అవును. కానీ దేవుడు ఏమనుకుంటాడంటే మీరు నాకు కావాలంటాడు. That is the prophecy, అది ప్రవచనం. నువ్వేమనుకుంటావంటే నీ పుట్టినప్పటి నుంచి ఏడుపుతో ప్రారంభమైన జీవిత విధానాలు నువ్వు అనుకున్నది ఆశించింది అందనాలు ఎక్కడానికో, మరి ఇతరత్ర శోభ అనుభవించడానికో, అన్నిటి అనుకూలమైనవన్నీ చివరికి దేవుణ్ణి సహా వాడుకుని ఆ స్థితిని నువ్వు సంపాదించుకున్నావు అనుకునే ఆ మోసకరమైన ఆలోచన నీ కొరకు నీ ప్రణాళిక నీ ఏర్పాటు నడిచేదిగా ఉంటుందని ఒకవేళ నువ్వు చూడొచ్చునేమో జరిగిన కొన్ని కార్యాలను బట్టి. కానీ దేవుని యొక్క ప్రణాళిక ఉన్నదే, నువ్వు ఆయనకి కావాలి. ఆదాము ఆయనకి కావాలి, అబ్రహాము ఆయనకి కావాలి, మోషే ఆయనకి కావాలి, ఇశ్రాయేలు జనాంగం ఆయనకి కావాలి, యోహాను ఆయనకి కావాలి మార్గం సరళం చేయడానికి. సంఘం ఆయనకి కావాలి. సంఘం ఆయన శరీరం పూర్తిగా నింపుతున్నవాని శక్తి సామర్థ్యత అయి ఉన్నది. అదే ఎఫెసీ మొదటి అధ్యాయం మనం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు ఈ సత్యాన్ని చూడొచ్చు. పూర్తిగా నింపుచున్న వారి యొక్క ఆ గొప్ప స్థితి. కానీ సంఘం యొక్క స్థితి కేవలం ఏదో అది మేలు జరిగింది ఇది మేలు జరిగింది చెప్పుకోవడానికి కాదు. నీకు జరిగిన మేలులు నిజమే, కానీ సంఘము దేవుని శరీరం, ఆయన యొక్క ఆజ్ఞ ప్రకారంగా నియమ ప్రకారంగా నడవలసిన ఆవశ్యకత ఉన్నది. కనుక దేవుని కృప ఏర్పాట్లు దేవుడు మనకి ఇచ్చిన పని ఏదో మనం అనుభవించేయడానికి కాదు. చాలామంది పెద్దలు కోట్లాది రూపాయలు నిలవేశారు, సంపాదిస్తున్నారు. ఏం చేద్దామని ఏం చేద్దామని ఏమనుభవిందామని, ఎవరికి నువ్వు దాన్ని దోపిడీ చేయాలని, నీ ఆశ నీ ఆలోచనలు ఏంటి, నీ నడిపించేది నీ నడిపించేది ఎవరు? దేవుడు నీకు ఇచ్చిన స్థితి, దేవుడు నీకు చేసిన ఒక ఏర్పాటు, అది దేవుని కొరకైనగా ఉండాలి అనే కేవలం ఇంగిత జ్ఞానం, కామన్ సెన్స్ మన జీవితంలో కలిగిన వారు కాకపోతే మన్నా పోగు చేసిన పురుగులు పట్టినట్టే. దేవుడు తన ప్రజలకు ఇచ్చిన మన్నా దురాశ చేత పోగు చేసుకున్నది పురుగులు పడుతుంది. కనుక దేవుని యొక్క చిత్త ప్రకారమైన స్థితిలో మనం ఏదో హాయిగా ఉంటున్నామనేది కాదు. నీవు, నీ కుటుంబము, నీకు కలిగింది ఆయనకి కావాలి. కారణం ఆయన మూలంగా నువ్వు కలిగి, you are by him so that you are for him. నువ్వు కలిగింది ఆయన వల్ల, అంచేత నీ జీవిత విధానం అంతా ఆయనదిగా కావాలి. నువ్వు ఆయన కొరకైనా కావాలి. ఒక జీవిత విధానంలో చాలా ప్రణాళిక ఉంది. ఏంట్రా ముగింపు? మరణం. ఆ తర్వాత ఏంటి? ఆ ఎవడు కూడా వచ్చాడు. కనుక నిరీక్షణ లేని జీవితమే సాగేది ఉంటుంది. కానీ దేవునితో ప్రారంభించబడింది అనుకో, there is a goal, గమ్యం ఉంది. దేవుడు లేని విద్య, దేవుడు లేని ధనము, దేవుడు లేని వ్యాపారం, దేవుడు లేని రాజకీయం, దేవుడు లేని మరి ఇతర విధానాలు, దేవుని దివ్యమైన ప్రణాళికకు వెలుపల చేసే కార్యక్రమాలు ఏమన్నప్పటికీ దాని ముగింపు.